అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కుంభరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు కుంభరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారులకు భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. విశేషమైన ధనలాభాలు అందుకుంటారు. ఉద్యోగస్తుల గత కొంతకాలంగా వేధిస్తున్న సమస్యల నుంచి బయటపడతారు. మీడియా, కమ్యూనికేషన్ రంగాల వారికి శుభ సమయం నడుస్తోంది. గొప్ప సాహసంతో నిజాలను వెలికితీస్తారు. ఆర్థికంగా పుంజుకుంటారు. విలాసానికి సంబంధించిన వస్తువులపై ఎక్కువ ధనం వెచ్చిస్తారు. ఖర్చులు అదుపులో ఉంచుకుంటే మంచిది. సన్నిహితులతో విహారయాత్రలకు వెళ్తారు. కుటుంబ వాతావరణం సంతోషకరంగా ఉంటుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. గణపతిని ఆరాధిస్తే మరిన్ని శుభ ఫలితాలు ఉంటాయి. ఈ వారం మీ కుటుంబంలో ఎవరితోనైనా వివాదం ఉండవచ్చు. ప్రేమను వ్యక్తపరచడానికి తొందరపడకండి. మీరు ప్రేమగా భావించే భావాలు కేవలం ఆకర్షణలుగా ఉండే అవకాశం ఉంది. మీ ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి వృత్తి వ్యాపారాలలో ఆశించిన ఫలితాలు ఉంటాయి. విద్యార్థులు విద్యా సంబంధంగా రాణిస్తారు. అనవసర ఖర్చులు పెరుగుతాయి. పొదుపు మార్గాలపై దృష్టి సారిస్తే మంచిది. ఆస్తికి సంబంధించిన విషయాల్లో జాగ్రత్త వహించండి. ముఖ్యమైన వ్యవహారాలలో పరిణీతితో వ్యవహరిస్తే మంచిది. ఇష్టదేవత ఆరాధన మేలు చేస్తుంది. ఆర్థిక సమస్యలు మెరుగుపడటంతో పాటు కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇతరులతో గొడవలు అంత మంచివి కావు. కోపం తెచ్చుకోకుండా ప్రశాంతంగా మాట్లాడుకుని సమస్యలను పరిష్కరించుకోవాలి. పనిచేసే చోట మీ తెలివితేటలు ఉపయోగించడం వల్ల ఉన్నతాధికారులు మెప్పు పొందుతారు. ఈరోజు విద్యార్థులు వారి పనులను రేపటికి వాయిదా వేసుకోకుండా ఈరోజు వాటిని పూర్తి చేయాలి. మీ భాగస్వామితో సమయం గడపడం వల్ల గొప్ప అనుభూతి ఈరోజు మీకు కలుగుతుంది. ఆర్థిక స్థితిగతులతో మందకోడి రావడం వలన కొంత ముఖ్యమైన పని నిలుపుదల చేయడం జరుగుతుంది. కొత్త విషయాలపై ధ్యాస పెట్టండి. మీ సన్నిహిత స్నేహితుల నుండి సహాయం పొందండి. మీ జీవితం ఈరోజు ఒక అందమైన మలుపు తిరగనుంది. ప్రేమలో ఉన్నప్పుడు కలిగే స్వర్గానుభూతిని ఈరోజు మీరు చవిచూస్తారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 1. మీ అదృష్ట రంగు ఆరెంజ్ మరియు బంగారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.